ఆ లొకేషన్ is original location. మహానటుడైన ఆయన వచ్చి అక్కడ చేసిన దానికి I'm really grateful for that.
Vishnu గారు, విష్ణు గారు, ఇక్కడండి, ఇక్కడండి.
Vishnu గారు.
Sir, sorry.
Sir, ఇది ఒక స్వచ్ఛమైన తెలుగు కథ, తెలుగు ప్రాంతం కథ. మన ఇండస్ట్రీలో లెజెండరీ డైరెక్టర్స్ ఉన్నా కానీ ముఖేష్ కుమార్ సింగ్ మీద మీరు పెట్టుకున్న నమ్మకం ఏంటి అతనికి ఇవ్వడానికి ఈ సినిమా?
ఫస్ట్ క్వశ్చన్, నాతో ఎవరు చేయరన్న కన్ఫర్మేషన్ నాకుంది, అది మీకు తెలుసు. నేను ఈ కన్నప్ప స్క్రిప్ట్ తీసుకెళ్తే ఎవరు నాతో చేయరు అని అందరికీ తెలుసు, మీకు తెలుసు. ప్లస్ దీనికి ముందున్న 2-3 సినిమాలు కూడా నాకు పెద్దగా ఆడలే, అందుకోసమని ఎవరు చేయరు. మహాభారతం అంత గొప్పగా తీసిన ఆయన, మన ఇతిహాసాన్ని అంత గొప్పగా చెప్పిన ఆయన, ఆయన్ని తీసుకురావాలి. చాలామంది ఇది చేశారు, ఇదేంటి ఆయన ఫస్ట్ సినిమానా ఇది అని. అవును, ఫస్ట్ సినిమానే. కానీ ఇలాంటి హిడెన్ జెమ్ ఇలా ఎంతోమందితో నేను పనిచేయాలని నేను ఇంకా ఫ్యూచర్లో కూడా ఆశిస్తున్నాను. నేను
విష్ణు గారు.
मुकेश जी, मुकेश
విష్ణు గారు.
విష్ణు గారు.
जी, मुकेश जी, हमें 100% एक्सपेक्ट करके पिक्चर गए थे, आप 1000% दिया है। Congratulation for that.
Thank you very much. I am humbled. Thank you.
Vishnu గారు, మీ 10 ఏళ్ల
Vishnuji.
Yeah, last two questions అండి.
మీ విష్ణు గారు, కంగ్రాట్స్. మీ కెరీర్లో ఎప్పుడు లేనన్ని ఓపెనింగ్స్ నేను చూసాం. ఈ ఓపెనింగ్స్లో ఈ నెంబర్స్ మీరు చెప్పకపోయినా దీని వెనకాల ప్రభాస్ ఇంపాక్ట్ ఎంతవరకు ఉంది ఈ ఓపెనింగ్స్ వరకు?
100%, 100% I believe that. కొంతమంది డిబేట్ చేయొచ్చు కన్నప్ప సబ్జెక్ట్ అది ఇదని. I have no ego, I have no ego in accepting నా బ్రదర్ ప్రభాస్ వల్లే ఈ ఓపెనింగ్ వచ్చింది అని. I know that. అతన్ని పెట్టుకోవడం వల్లే ఈరోజు మీరందరూ కన్నప్ప కథ చూడడానికి ఇంట్రెస్ట్ అయ్యారు. వచ్చిన తర్వాత కన్నప్ప కథ తెలుసుకున్నారు మీరు. So it's is only purely because of my brother.
Vishnu గారు.
కన్నప్పని అర్జున అంశగా చూపించారు, అది భక్త కన్నప్పలో కూడా చూసాం. అది దీని వెనకాల ఏమన్నా రీసెర్చ్ ఏమైనా చేస్తారా? ఇది కల్పితం అనుకోవాలా?
ఏమండి, ఫస్ట్ అది గ్రంథంలో ఉన్నప్పటికీను నేను పెట్టదలుచుకోలేదండి. I wanted to take it out. అసలు వద్దు అన్న. నేను కథలు రాసే ప్రతి కథని నేను చేసే సినిమాల్ని విజయేంద్ర ప్రసాద్ గారికి చెప్తుంటాను. నేను ఆయన ఆఫీస్కి పిలిచి మీరు సహాయం చేయాలి, నాకు వినాలి అని. విన్నారు. శివుడు ఎందుకు ఇతన్ని ఎన్నుకున్నాడు అన్నాడు. నేను లేదండి, అది ఒక కారణ జన్ముడిని ఎన్నుకున్నాడు అందుకే ఎన్నుకున్నాడు. తప్పు, శివుడికి వీడికి కనెక్షన్ లేకపోతే నీ కథ తప్పు అన్నాడు ఆయన. అప్పుడు ఇమ్మీడియట్గా నేను చూసుకున్నాను. ఎందుకంటే తోట ప్రసాద్ గారు ఆయన నాకు స్టోరీ డెవలప్మెంట్కి విపరీతంగా హెల్ప్ చేశారు. దగ్గరుండి ఆయనకి చాలా పట్టుంది మన చరిత్ర పైన.